కుండ చికెన్ తయారీ కోసం మనకు కావాల్సిన వస్తువులు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కుండ కావాలి, దాని తర్వాత చికెన్ కావాలి, దాని తర్వాత మనకు వచ్చేసి సామాన్ కావాలి, మెటీరియల్. మనం చికెన్ చేసుకున్నట్టే అల్లం కావాలి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, తర్వాత మీరు కావాలి, ఆయిల్ ప్యాకెట్, అల్లం మసాలా, అన్నీ, ఉప్పు, కారం అన్నీ కావాలి. ఇక కుండ చికెన్ తయారు చేసే విధానం, కుండని మంచిగా తెచ్చుకొని దీన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం తెచ్చుకున్న చికెన్ని ఫస్ట్ నీట్గా వేసుకోవాలి. ఒక దాంట్లో వేసుకొని ఉల్లిగడ్డలు కోసుకోవాలి, పచ్చిమిరపకాయలు కూడా కోసుకోవాలి. ఇవన్నిటిని మనం కలిపి మంచిగా కూర చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిరపకాయలు ఉల్లిగడ్డలు కోసుకోవాలి. కోసుకొని అట్లా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇగో కొత్తిమీర కూడా ఇట్లా కడిగి పక్కకు పెట్టుకోవాలి.
మెంతి కూడా ఉంటుంది.
పక్కకు పెట్టుకొని దాన్ని కూడా మంచిగా కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చికెన్ని మనం మంచిగా ఐటమ్స్తోని కలుపుకోవాలి.
ఫ్రెష్ చేసుకుని కడుక్కొని
దీన్ని కడిగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం లేదనుకో మిరపకాయలే ఇక మన కారం, అల్లం అవన్నీ ఐటమ్స్ వేసుకొని దీంట్లో కలుపుకోవాలి ఫస్ట్.
అవి ఏం ఐటమ్స్ పేరు చెప్పాలి.
దాని తర్వాత ఇంకా జరిగేది జరుగుతుంది.
మనకు ఎంబటినే ఇచ్చింది ఇది.
కలపండా? ఓకే, కలుపుదాం. ఫస్ట్ టైం అల్లం అల్లం వేసుకోవాలి మనం. అల్లం వేసుకున్న తర్వాత
అనుకోకుండా పడ్డది.
కొంచెం అల్లం వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
నీ బాగుందా వంటల మాస్టర్ ఫెయిల్ క్యాండిడేట్.
ఇక్కడ వంట చేసి ధనిమామ అంటే ధనిమామ వంట చేస్తలేడు. ధనిమామ చప్పుడు చే మసాలా కూడా వేసిన, పసుపు వేసి, అలా ఇది మటన్ మసాలా, మసాలాలు రెండు వేస్తాను. పసుపు వేసిన, అల్లం వేసిన, అన్నీ వేసేసిన. దాని తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఇది కొంచెం చింపుతా.
చాలు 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 చాలు.
తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కావాల్సిన సామాన్ మొత్తం సెట్ చేసుకొని
ఆ కుండి ఆ కుండి ఆ కుండి తీరా
నువ్వు ఇలా నూనె పోయి ఫస్ట్, నూనె పోయి తీసుకో, అదంతా తీసుకో.
ఇల్లా ఓ పెరుగు ప్యాకెట్ కూడా తెద్దునుగా.
పెరిగి తెచ్చిరా.
చెప్తే తెచ్చుతాను.
పెరుగు ప్యాకెట్ ఆ కుండి
కలుపు కలుపు మొత్తం కలుపు.
ఐటమ్స్ అన్నిటిని మనం ఇట్లా మంచిగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి ఇంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అను అను
ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి కొన్ని.
ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని కుండలో ఫస్ట్ కుండను మంచిగా కడిగి ఫ్రెష్ చేసుకున్న తర్వాత కొంచెం నూనె పోసుకోవాలి.
అవన్నీ తెచ్చుకుంటాను.
నూనె పోసిన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. అంతసేపు వీటిని ఐటమ్స్ అన్నీ కలిపిన తర్వాత దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మన కుండ చికెన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా
అట్లా కూడా అంతా నూనె పోసుకోవాలి.
అద్భుతంగా
అంటే ఒక హాఫ్ కేజీ దాకా పోసుకోవాలి. అయితే అప్పుడు మనకు కుండ చికెన్ అనేది చాలా బాగుంటుంది, గ్రేవీ అనేది బాగుంటుంది.
గ్రేవీ ఎక్కువ వస్తుంది.
ఇలా వాటర్ పోయడం అనేది ఏమి ఉండదు.
తెల్లగల పోసుకుంటాను.
దాని తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం కుండలో వేసుకోవాలి. కుండలో వేసుకొని
మళ్ళీ ఒకసారి చికెన్ దాంట్లో వేసి ఐటమ్స్ మళ్ళీ చెప్పు.
మేము ఏం వేసినామంటే అల్లం మసాలా, కారం వేసుకోవాలి, కారం వేసుకోవాలి, పసుపు, అల్లం మసాలా, పసుపు, ఉప్పు, ఇంకా
ఈ యూట్యూబ్ యూట్యూబ్లో పెడితే మళ్ళీ వీడియో చూస్తాను.
పచ్చిమిర్చి పచ్చిమిర్చి కారం బదులు పచ్చిమిర్చి,
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ
టైం పాస్
మిర్చి పౌడర్ బదులు పచ్చిమిర్చి.
చెప్పాటు అన్నీ వేసుకొని చిలకంకి
అదంతా ఊపు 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 లేపు.
ఇట్లా ఊపుకోవాలి. కిందికి మీది కిందికి మీదికి చేసుకోవాలి.
వెల్ మిక్సింగ్ చేయాలి.
చేసుకున్న తర్వాత
మీద మీద
మిక్స్ మిక్సింగ్ మిక్స్ మిక్స్ అయిద్దని చెప్పు.
దీన్ని మొత్తం మిక్స్ అవుతుంది మంచిగా, కిందికి అంతా కలుస్తాయి. ఇందులో మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ కలిసిన తర్వాత దీన్ని మనం
ఇప్పుడు ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద పెట్టాలి,
ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
టేస్ట్ ఉంటుంది.
అద్భుతంగా వస్తుంది.
మీరు గ్యాస్ మీద వండుకుంటా అని అనుకుంటారు కానీ అది సాధ్యపడది.
అట్లా సాధ్యపడదు, టేస్ట్ రాదు,
ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండిన దానికి గ్యాస్ మీద వండిన దానికి చాలా తేడా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది.
టేస్ట్ కూడా ఉంటుంది. వా, ఇది నాకు తెలిసి అయితే బాగుంటుంది. అట్నే పెట్టేసి క్యాప్ అట్నే ఉండండి.
దీని తర్వాత మళ్ళీ చిప్పని తీసుకొచ్చి చిప్ప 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 పక్కన
చిప్పేడు ఉన్నాయి చిప్పే
అది లోపల ఆవిరితోనే ఉడుకుతుంది అని చెప్పేసి బాబా,
ఆ చిప్పని
వాయ్.
చెప్పు చెప్పు చిప్ప ఇలా పెట్టుకోవాలి.
అది ఓన్లీ ఆవిరితో ఆవిరితోనే ఉడుకుతుంది అని చెప్పు.
ఉడికిన తర్వాత
దీన్ని పొయ్యి మీద పెట్టిన తర్వాత ఈ క్యాప్ అనేది పెట్టుకోవాలి.
ఈ క్యాప్ పెట్టడం వల్ల
దీన్ని ఏమంటారు, దీన్ని చిప్ అంటారు మన భాషలో.
చిప్ప అంటారు మన తెలుగు.
దీన్ని పెట్టుకోవాలి. ఇది లోపల ఖాళీ ఆవిరితో మాత్రమే ఉడుకుతుంది.
అది వేరే టేస్ట్ కూడా ఉంటుంది.
ఇది వేరే టేస్ట్ ఉంటుంది. కుండ చికెన్ అనేది మీ జీవితాల్లో మీరు ఎప్పుడు తిని ఉండాలి, ఒకసారి చేసుకొని తినుండి, ఎట్లుంటుందో చూడండి.
ఈ కొత్తిమీర అలవారే ఉడుకుడు కాదండి, అలా పడే అంత ఒక్కడే కలిపి పెడతారు.
అర్రే కింద పెట్టాక
ఇది సగం వరకు ఉడికింది మనం చేసిన కుండ చికెన్.
బాబు కాకాలు ఎవరు తాగిందే?
దీన్ని కొంచెం కలిపి చూసుకుందాం.
గది ఎవరు తాగింది?
ఇంకొక పది నిమిషాలల్లో మన కుండ చికెన్ అనేది రెడీ ఉంటుంది.
నడువు
దీన్ని మనం ఇట్లా కలుపుకోవాలి న్యాచురల్గా. ఇది మన ఈత చెట్టు యొక్క కట్టె. దీన్ని మనం గాంటలాగా యూజ్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఇది ఒక జంగిల్ లెక్కలు ఉంటాయి.
ప్రస్తుతానికైతే
జంగల్లో మనం వండుకొని తింటున్నాం. <laughs> తెల్లవాళ్ళు తాగుతూ కుండ చికెన్ వండుకొని తినడం అనేది చాలా అద్భుతం.
బాయ్. ఎందుకంటే మమ్మల్ని ముందు ప్రోత్సహిస్తారు దేనికైనా.
ఏ చాలా బాగుంది. ఈ వాసన చూస్తూ ఉంటే నాకు తిన్నట్టు అవుతుంది, కడుపు నిండిపోతుంది.
లేదా
డైరెక్ట్ ఇది chicken mutton chicken biryani mutton biryani ఏది పని చేయదు దీని మీద.
సన్నగా నీట్గా ఏం పెడితే
ఇట్లా మీరు ఎప్పుడైనా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇట్లాంటిది మీరు ఎప్పుడు తిండుంటారు కాబట్టి. ఓ వావ్, చాలా బాగుంది తెలుసా. ఇది ఎంత బాగుందంటే మీరు ఇది తింటే మిమ్మల్ని మీరే మర్చిపోతారు. ఒకసారి స్వర్గానికి పోయి మళ్ళీ వెనకకి వచ్చినట్టు ఉంటుంది ఇది తింటే మీరు. ఎందుకంటే దీని పేరు కుండ చికెన్ కాబట్టి. ఈ కుండల ఈ కట్టెల పొయ్యి మీద వండుకొని తినడం అనేది చాలా గొప్ప విషయం. అది మన పాతకాలంలో అందరూ ఇలాంటి కుండలలోనే వండుకొని తినేటోళ్ళు. అప్పుడు మనకి గంజులు గింజలు అలాంటివి ఏం లేవు, గ్యాసులు కూడా ఏం లేవు. పాతకాలపు వాళ్ళందరూ కట్టెల పొయ్యి మీద ఈ కుండలలో వండుకొని తిన్నారు. వాళ్ళకు ఇలాంటి నొప్పులు రోగాలు ఏమి ఉండవు వాళ్ళకి. ఈ కాలంలో ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలకి ప్రతి ఒక్కరికి అన్ని రోగాలే ఉంటాయి.
పట్ట మామ పట్ట
ఎందుకంటే టెక్నాలజీ అనేది
పట్టు మరి పడతా కానీ
Medicine food,
develop అయింది, దానివల్ల రోగాలు అనేటివి పెరిగిపోయినాయి.
total medicine food,
పాతకాలంని అనే పాతకాలం అంటే దాన్ని మనం
poison food.
ఏంటిదో అనేది మేము దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
నువ్వు సపరేయకుండా పాతకాలంని మనం తక్కువ అంచనా వేసుకుంటాం. ఎందుకంటే ఆ కట్టెల పొయ్యి ఏంది, ఆ పొగ వస్తూ ఉంటుంది అది ఇది అనుకొని మసి అంటుతూ ఉంటుందని. కాకపోతే పాతకాలపు సాంప్రదాయాలని మనం ఆచరణలో పెడుతూ మనం ముందుకు వెళ్ళాలని ఈ వీడియో మేము చేయడం జరిగింది.
నా మంది
అరే నీ లేకపోతే మొన్న నాకు మెడిసిన్
కాదు ఇప్పుడు
పాతకాలపు సాంప్రదాయాలని మర్చిపోకండి.
ఎప్పుడు వచ్చింది నీ ఏ లేదు ఇంకా వాళ్ళ డైరెక్ట్ వానకాలం వాళ్ళ వానకాలం వచ్చినారు.
అందరూ మర్చిపోతున్నారు కదా, మీకు ఒకసారి గుర్తు చేద్దామని చెప్పేసి మేము ఈ వీడియో చేయడం జరిగింది.
నిన్న నాకు వానకాలం
కట్టెల పొయ్యిని మీరు తక్కువ అంచనా వేయకండి, ఈ మట్టి కుండల్ని కూడా తక్కువ అంచనా వేసుకోకండి.
వానకాలం
పాతకాలపు సాంప్రదాయాలని వాడుతూ ఆరోగ్యంగా ఉంటూ మీరు అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా
లేదు దాన్ని అట్లా కాదు అనేది వాళ్ళ కూడా చేస్తారు. నువ్వు ఇది ఖుషి మనం మాట్లాడతాను చెప్పాను.
ఈ వీడియో చేయడం జరిగింది.
బయట.
కుండ చికెన్ రెడీ అయింది. దీన్ని ఇప్పుడు మా వాళ్ళకి సర్వ్ చేస్తున్నా. కుండ చికెన్ రెడీ
ఎందుకు కొంచెం పట్టిందా మొత్తం వచ్చిందా?
అయిపోతుంది అయిపోతుంది. కుండ చికెన్ రెడీ.
ఒక్క నిమిషం ఫోటో.
ఎక్కువ అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం రెడీ చాడా.
చాలా హీట్గా ఉంది.
మాట్లాడచ్చు,
దానికి
మాట్లాడాలి.
గంతే గంతే
వేడి కోసం అని చెప్పి మా దగ్గర
గీ ఆపు.
మన సాంప్రదాయానికి మన సాంప్రదాయ పద్ధతిలో ఈ కుండ చికెన్ అనేది మనం చేయడం జరిగింది ఈరోజు.
ఎంత కుళ్ళ మామ, ఏ అయినా దొంగ ముచ్చట్లు
మన సాంప్రదాయాన్ని మనం మర్చిపోకుండా ఉండడం కోసం ఈ కుండ చికెన్ ఈరోజు చేయడం జరిగింది.
లే లేడు మన మల్లేష్ మామ. ఆయన ఆయనే ఆయన
అది ధని మామ ధని మామ నేను తింటానా?
తీసే తీసే ముఖ్య డైరెక్ట్.
అల్లుయా అబ్బా
టేస్ట్ సూపర్ ఉంది.
టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఓకే, వాస్తవానికి నిజంగా ఉన్నది అలా వాస్తవానికి
బాయ్ మీరు కూడా చెప్పండి.
చాలా బాగుందండి. ఇది ఫస్ట్ టైం మేము కుండ చికెన్ తినడం. ఇది ఒక అద్భుతంగా ఉంది టేస్ట్. మన అల్యూమినియం పాత్రలో కానీ స్టీల్ పాత్రలో కానీ చేసుకున్న దానికంటే మంచి టేస్ట్గా ఉంది.
కొంచెం అన్నం మీద మస్తుంది కదా.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మన కుండ చికెన్లో అనేది ఒక దీనికోసం అది మన ప్రాచీన కాలం నుంచి మనకు అల్యూమినియం ప్లేట్, అల్యూమినియం తర్వాత స్టీల్ ప్లేట్స్ అని లేవండి.
స్టీలు
అలాంటి ఈ కుండ కుండలో వండుకొని తినేవాళ్ళు, కుండలో వంటలు చేసుకొని తినేవాళ్ళు.
కాపర్ కాపర్ అయినా కూడా
దాంతో వాళ్ళ అద్భుతమైన వాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ పొందారు. మనం కూడా దీన్ని ట్రై చేసి మనం కూడా అద్భుతంగా బాగా తయారు చేయాలని చెప్పేసి అనుకుంటున్నా.
ఇలాంటి వీడియోలు ఇంకా చాలా తీస్తాము. చెప్పు మామ.
ఓకేనండి.
అట్లే ఉండదు.
ఇలాంటి.
మీరు కూడా హెల్తీగా ఉండాలి. ఇంట్లో కుండే కుండలో ఇట్లా కుండ పాత్రల్లో వండుకొని మీరు కూడా మంచి ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలి. అందరినీ మన మన ఫ్యూచర్ మన ఫ్యూచర్ని కాపాడాలని చెప్పి చెప్తున్నాను.
వద్దు తీసింది.
మంచి హెల్తీగా ఉండండి, మంచిగా తినండి, హెల్తీగా ఉండండి.
ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి వీడియోలు మీకోసం మరెన్నో చేయాలని మేము పూర్తిగా కోరుకుంటూ.